అందుకే నమ్మక సండే నేను ముందు నుంచి చెప్తాను అన్న ఈ ఈశ్వర్ చదువుకొని జర్నలిస్ట్ అవ్వలేదు చదువుకున్నావు లేదు కూడా నాకు తెలియతో అయితే ఈరోజు ఒక విశ్లేషణ చేసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ పైన ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారు రిలీజ్ క్లియర్ క్లియర్గా చెప్పుకొచ్చాడు ఆయన తెలుగుదేశం ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎంత ఖర్చు పెట్టాడు ఇప్పుడు పోలవరం పరిస్థితి ఏంటని చెప్పేసి ఆయన క్లియర్ గా చెప్పుకొచ్చాడు దానిపైన ఒక విశ్లేషణ చేశాడు సరే చేస్తే చేసి అని చెప్పి అనుకోవచ్చు అయితే ఒక విచిత్రమైన డౌట్ వచ్చింది ఆ డౌట్ విన్న తర్వాత నిజంగా నాకు బుర్రపాడైపోయింది అప్పుడు అనిపించింది మాట ఈ జర్నలిస్ట్ అట్ అయ్యి అనిపించింది అప్పుడు ఒకసారి వినిపిస్తాను చూడండి ఆ డౌట్ ఈ డౌట్ విన్న తర్వాత ఖచ్చితంగా మీకు కూడా అనిపిస్తుంది మినిమం సబ్జెక్ట్ లేకుండా ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా జర్నలిస్ట్ ఎలా అయ్యి కూడా అర్థం కావట్లా ఒకసారి చూడండి వినిపిస్తా విషయం అత్యంత ప్రధానమైన విషయం ఏంటంటే పోలవరం అంచనాలు భారీగా పెంచేశారు దాదాపు యాభై నాలుగు వేల కోట్లు యాభై ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది ఇప్పుడు ఓకే అంత బానే ఉంది ఇంతైనప్పుడు ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది పోలవరం పైన పన్నెండు వేల ఐదు వందల కోట్లు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు నేను డెబ్బై రెండు శాతం పూర్తి చేశాను అంటారు అంటే పన్నెండు వేల ఐదు వందల కోట్లతో డెబ్బై రెండు శాతం పూర్తి అయిపోతే ఇక ఇరవై ఎనిమిది శాతం పోలవరం ఎంత ఖర్చు అవుతుంది మరి పోలవరం ముంపు ప్రాంతాల ప్రజలకి డబ్బులు ఎవడెత్తాడు వాళ్ళకి పునరావాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం అందే కదా ఐడియా ఉందా మాత్రం తెలుసా గతంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడే గుర్తుందా అసెంబ్లీలో మాట్లాడాడు మీ మంత్రులు మాట్లాడాడు ఎవరైతే అంబటి రామ్మోబు ఉన్నాడో లేదంటే అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడో వాళ్ళు కూడా మాట్లాడారు నీకు ఏమైనా ఐడియా ఉందా జగన్మోహన్ రెడ్డి పోలవరం వెళ్ళాడు ఒకసారి గుర్తుందా అక్కడ వెళ్ళినప్పుడు కూడా చెప్పాడు గుర్తుందా ఏమన్నా ఐడియా ఉందా లేదా నీకు అట్లా లేదంటే తెలిసి కూడా విశ్లయించాలని చెప్పి మాట్లాడుతున్నావా మరి అలా అయిపోయి నీకు ఆ మాత్రం తెలియకుండా పన్నెండు వేల కోట్ల రూపాయలతోనంట డెబ్బై రెండు శాతం అయిపోయిందంట మిగిలిన ఇరవై ఎనిమిది శాతానికి అన్ని డబ్బులు ఎందుకు అయిపోతున్నాయని అడుగుతున్నాడు మరి అలాగే డబ్బులు ఎవడెత్తాడు దాదాపు ఏడు మండలాలు కదా ఆ ఏడు మండలాల ప్రజలకి ఆ ప్రాంత ప్రజలకి డబ్బులు ఎవడెత్తాడు మీ జగన్ జగన్మోహన్ రెడ్డి జోగ్యం తిస్తాడా ఇంకో డౌట్ ఏంటంటే చెప్పిందే మెట్ట అంటే మెట్ట బొరేసుకొని చెప్పాడు చెప్పిందే సోది అది కాకుండా అది అర్థం చేసుకోవాలంటే ఐఏఎస్ లో ఐపీఎస్ లో చదవాలంట ఆ దగ్గర కూడా వింటున్నాం ఒకసారి అండి వారు చెప్పే లెక్క అయితే మన లాంటి సామాన్యులకు అర్థం కాదు అర్థం కాదు అది పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఇలాంటి వాళ్ళకి అది అర్థం అవుతుంది మన జర్నలిస్టులకి సామాన్య ప్రజలకి ఆ పోలవరం దగ్గర ముప్పు గ్రామాల ప్రజలకి లేకపోతే ఆ పోలవరం వల్ల భవిష్యత్తు బాగుపడుతుందని ఆశిస్తున్నటువంటి రైతులకి వీళ్ళకి అర్థం కాదు లెక్కలు మినిమం డిగ్రీ కూడా ఉండాలని చెప్పు అవసరం లేదు ఐఏఎస్లో ఐపీఎస్ దాకా చదువు అవసరం లేదు మినిమం నాలెడ్జ్ ఉంటే సరిపోద్ది తెలుసుకుంటే సరిపోద్ది అక్కడ దాకా ఏం అవసరం లేదు ఒకసారి మనం పోలవరం ప్రాజెక్ట్ గురించి పూర్తిగా చదివిసి అయితే ఏం జరుగుతుంది ఏంటి గత ప్రభుత్వంలో ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు అనేది మనం తెలుసుకొని నేర్చితే తెలుస్తుంది మనకి మన వేలం అలాంటివన్నీ కూడా పైగా ఐఏఎస్లో ఐపీఎస్లో మినిమం డిగ్రీ చెప్పి ఇంకా చెప్పేసి నేను నోటికి అలా చెప్పేసి ఇప్పుడు నీ ఎవరితో నువ్వే అన్నావా పోలవరం ముంపు ప్రాంతాల ప్రజలకు కూడా అర్థం కాదని చెప్పేసి అని మరొక వాళ్ళకి కనీసం డబ్బులు ఇవ్వాలి కదా మన నష్టపరహనం వాళ్ళకి ఇస్తారు కదా చెల్లించాలి కదా చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం అందే కదా మరి నీకు అది తెలిసా తెలియదా ఆ ప్రాంత ప్రజలు గుర్తున్నారు ముంపు ప్రాంత ప్రజలందరూ కూడా గుర్తున్నారు వాళ్ళ గుర్తున్నారు వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు మాత్రం గుర్తులేవు వీడికి జర్నలిస్ట్ ఎట్టయ్యా ఎట్టయితే అందుకే కదా మేము చెప్పేది అందుకే రోజు రోజునో లేదంటే రోజు రోజు నీ పని విడుదల చేసిన కర్మ కూడా అందుకే మాకు లేచిన కానీ సాయంత్రం వరకు ఏదో రకంగా విషయం చిమ్మే ప్రయత్నం చేయాలి అంటే నువ్వు గురువు కాకుండా జనాలను గొర్రెలు చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు వినేవాళ్ళు ఏమనుకుంటారంటే ఆ నిజమే కదా చెప్పిన లాచికి బాగానే ఉంది కదా అనుకుంటారు మరి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అదే అవే మాటలో మంత్రి అంబటి రాంబాబు చెప్పాడు అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు అసెంబ్లీలో పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చారు అంటే జనం మర్చిపోతారు అనుకుంటున్నారు మీరు కవర్ చేసుకోవడానికి కూడా సిగ్గుండాలి నీకు కొంచెం కూడా అనిపించట్లా అసలు మనం జర్నలిస్ట్గా ఉండి ఇలాంటి తప్పుడు సమాచారాన్ని తీసుకెళ్తున్నాం విష ప్రచారం చేస్తున్నాం మనం అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నాం అనిపించట్లే నీకు అసలు కొంచెం కూడా జగన్మోహన్ రెడ్డి లేఖలు రాసేది గుర్తుందా పోలవరం బడ్జెట్ పెంచండి సరిపోదు బడ్జెట్ పెంచండి సరిపోదు లేఖ రాసే ఐడియా ఉందా లేదా నీకు లేఖలు రాసి లేఖలు రాసిన తర్వాత పోలవరం వెళ్ళి ఆ ముంపు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామాలకు వెళ్ళి వాళ్ళతో చెప్పిన మాటలు ఏమైనా ఐడియా ఉన్నాయా నీకు వాళ్ళతో ఏం చెప్పాడో తెలుసా అమ్మా నా చేతుల్లో ఏమీ లేదు నేను ఆల్రెడీ కేంద్రానికి లేఖ రాశాను వాళ్ళు ఇంకా బడ్జెట్ ఆమోదించలేదు మన చేతుల్లో లేదు వాళ్ళ దయ అది వాళ్ళు ఆమోదించిన తర్వాత నేను డబ్బులు ఇచ్చేతను అందరికి చేతను విడతల వారికి ఇచ్చేతను అన్నాడు అన్నాడా లేదా మరి అదన్నా విన్నావా లేదా నువ్వు అసలా మరి ఎలా ఎలా అయితే మేము నేను తిట్టడంలో తప్పలేదు లేదు కదా ఏమన్నా అంటే వాళ్ళు ఏడు చేస్తారు మమ్మల్ని తిడుతున్నారా మమ్మల్ని బూతులు తిడుతున్నారని చెప్పేసి అని మీరు చేసే విశ్లేషణ ఇది మీరు పేదబొరలు ఆడేసుకొని లేదండి మీరు పీతబోర్లు అని చెప్పి నేను అన్న మీరు అపరిమేధవులే జనాల కొండగోరు చేస్తున్నారు జనాలను పిచ్చోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నాం మేము అవి మానేసుకుంటే మంచిది ఈ ముద్ర మాటలు మానేస్తే బ్రహ్మాండం ఉంటుంది పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడమాట పనికి వచ్చే మాటలు మాట్లాడు పనికి వచ్చే విశ్లేషణ చెయ్యి ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేయి అదో రోత పత్రిక అదొక రోత టీవీ ఒక పనికి మాన జర్నలిస్ట్వి నీదో ఒక విశ్లేషణ పకోడి విశ్లేషణ అది తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే పిల్లలు అడిగినా చెప్తాడు వాళ్ళని అడిగినా కానీ చెప్తారు ప్రాజెక్ట్ గురించి అడిగితే చక్కగా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తారు వాళ్ళకి తెలిసినంత అంటే నీకంటే అద్భుతంగా చెప్తారు వాళ్ళు ఇప్పుడు నువ్వు చెప్పిన దానికంటే నీకంటే అద్భుతంగా చెప్తారు చదువు కూలీలన్న అడిగినా సరే అక్కడ దాకా ఓ మీద కూలీలు అడిగినా కానీ చెప్తారు కనీసం మినిమం నాలెడ్జ్ అన్న ఉంటుంది వాళ్ళకి కూలి పని చేసుకునే వాడు కూడా మినిమం నాలెడ్జ్ ఉంటుంది అద్భుతంగా చెప్తారు సామాన్యులు మేము చెప్పట్లేదా పైగా నువ్వు జర్నలిస్ట్వి ఓ కోర్టు వేసుకోవాలా గుడ్డికాయతో పెట్టేసుకోవాలా ఆ టెలిప్రాంటర్లో పోతూ ఉంటుందా సరి ఉండాలా అది లేకపోతే నాలుగు ముక్కలు మాట్లాడలేవు నువ్వు మన ముందు టెలిప్రంటర్ లేకపోతే నువ్వు నాలుగు ముక్కలు మాట్లాడలేవు రెండు నిమిషాలు ప్రాపర్గా మాట్లాడలేవు నువ్వు చెయ్యి విశ్లేషణ చెయ్యి కాదనట్లా విమర్శించు కాదన్నట్ల సరే మీ డ్యూటీ అదే పోని అనుకుందాం పోనీ వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది కానీ ఇది ఎక్కడ దిక్కుమల్తాను నాకు అర్థం కావట్లేదు ఐఏఎస్ ఐఏఎస్ ఐపీఎస్ చదువుకోవాలి సామాన్యులకు అర్థం కాదు ఏం అవసరం లేదు నువ్వు కొనేరుపప్పు అని చెప్పిస్తాను అందరు కొనేరుపప్పులు కాదు కదా అందరికీ బుర్రలు ఉన్నాయి నీకు తప్పితే అందరికీ ఉన్నాయి మెడకాయ మీద తలకాయ ఉన్నాయి ప్రతి ఒక్కరికి బుర్ర ఉంది నీకు మీద తలకాయ ఉంది కానీ బుర్ర లేదు అందులోని బ్రెయిన్ లేదు అందులోని మొత్తం ఖాళీ ఖాళీ కాదులే కానీ నింపేసుకున్నారు అంటే విషయం నింపేసుకున్నారు ప్రజలను ఎరుపప్పులు చేసేయాలి కొండగోర్రెలు చేసేయాలి మనం ఏం చెప్పినా మన మాటలు అమ్మే కొన్ని గొర్రెలు ఉన్నాయి ఆ గొర్రెలు చూసి మనం రెచ్చుకోవాలి ఇక్కడ తలక తొక్కే సంబంధం లేకుండా మనం మాట్లాడాలి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే ముందు నేను తీసి పెడతం సాగం నాశనం చేసి ఇది ఈ కూడా అది ఉపయోగం అని ఉపయోగం లేదులే పైనుంచి ఆదేశాలు రాకుండా వీళ్ళు అలాగా మాట్లాడతారని చెప్పేసి నేను అనుకోను కాబట్టి ఏంటంటే అబ్బాయి మీరు చెప్పే మాటలు వినే రోజులు పోయి అంత ఈరోజు సోషల్ మీడియా ఉంది నువ్వు ఏది మాట్లాడినా కానీ తెలుసు తెలిసిన మాట్లాడతాడు తెలియని అంతే ఈజీగా దొరికేస్తావు కౌంటర్లు ఈజీగా పడిపోతాయి మనకి గతంలో జనం టీవీలు చూసే రోజుల్లో మీలాంటి వాళ్ళు అందరూ చాలా అయిపోయారు జర్నలిస్టులుగా ఎదిగిపోయారు నేను కాదనట్లా కానీ ఇప్పుడు అలా కాదు ఇప్పుడు ప్రతి ఒక్కరి ఫోన్లోని చేతిలోనే ఫోన్ ఉంటది ఆ ఫోన్లో యూట్యూబ్ ఉంటది వాస్తవాలు ఏంటి ఆ వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకి చూస్తూ ఉంటారు ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు మనం చెప్పినందుకు మాత్రమే అయిపోదు మనమే ఎరిపప్పులు అయిపోతుంది బాగా గుర్తుపెట్టుకో